హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. సో డెఫినెట్గా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. సో ఈరోజైతే ఒక చిన్న వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ వ్లాగ్లో నా శారీని డ్రెస్ లాగా కన్వర్ట్ చేసింది అయితే మీకు చూపించబోతున్నాను. సో శారీ అయితే ఇదండి. ఇక్కడ కటింగ్ అంతా చేసేస్తున్నాను. సో ఇది మొత్తం స్టిచ్ చేసిన తర్వాత లుక్ ఎలా ఉందనేది మీతో షేర్ చేసుకుంటాను. సో అది ఎలా ఉంది ఏంటి అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ లైనింగ్ అయితే కట్ చేసేస్తున్నానండి. ఈసారి నేను డ్రెస్ అనేది మరీ లాంగ్ లెంత్ కాకుండా కొంచెం లెంత్ అనేది తగ్గించాను. సో ఇక్కడ ఈ లైనింగ్ కటింగ్ అయిపోయిన తర్వాత దీని ప్రకారంగా నేను మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే శారీ ఏదైతే ఉందో దాని మీద ఈ క్లాత్ పెట్టేసి ఇప్పుడు కట్ చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి కొంచెం జాయింట్ వచ్చిందండి. సో ఆ జాయింట్ దగ్గర మనకి ఈ కట్ చేయంగా మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అది అక్కడ పెట్టేసి మనకి స్టిచ్చింగ్కి ఎంత క్లాత్ అయితే అవసరమో అంత ఎక్స్ట్రాగా తీసుకుని మార్క్ చేసేసుకొని ఇక్కడ ఇలా కట్ చేస్తున్నాను. బ్లౌజెస్ అనుకోండి ఈజీగా కట్ చేసేసి స్టిచ్ చేయొచ్చు, కానీ లాంగ్ డ్రెస్సెస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ కటింగ్ చేయాలంటే మాత్రం అసలు మామూలుగా ఉండదన్నమాట. ఫుల్ బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. అంటే క్లాత్ అంతా కూడా ఇలా నేల మీద వేసేసుకుని మంచిగా స్ప్రెడ్ చేసేసి మార్క్ చేసుకొని కట్ చేయాలి కదా. సో చాలా టైం పడుతుందండి, దానికి తగ్గట్టు కొంచెం స్ట్రైన్ అయిపోతాం అనమాట. సో అందుకే వీటికి కాస్ట్ కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఆ ఫ్యాబ్రిక్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, అంటే మనం స్టిచ్ చేయాల్సిన ఫ్యాబ్రిక్ చాలా ఎక్కువగా ఉంటుంది, ప్లస్ టైం కూడా చాలా ఎక్కువ తీసుకుంటుంది. ఇంకో విషయం ఏంటంటే వీటిని జిగ్జాగ్ చేయాల్సి వస్తే మాత్రం ఇంకా టైం పడుతుంది అనమాట. నార్మల్ స్టిచ్ అనుకోండి మనం అది నార్మల్ మిషన్ మీద అది డ్రెస్ స్టిచ్ చేసేసి తర్వాత దాని మీద కింద ఇలా ఫోల్డ్ చేసేసి కుట్టేయచ్చు. లేదు కంపల్సరీ జిగ్జాగ్ చేయమంటే మాత్రం చాలా టైం తీసుకుంటుందండి. ఎందుకంటే జిగ్జాగ్ మిషన్ అనేది చాలా స్లోగా రన్ అవుతుంది కదా, సో చాలా టైం పడుతుంది. సో ఇప్పుడు నేను ఏదైతే కట్ చేస్తున్నానో ఆ డ్రెస్ కూడా చాలా టైం పట్టింది అనమాట. ఎందుకంటే saree మొత్తం కూడా నేను డ్రెస్ లాగా స్టిచ్ చేసేసానండి, అందుకే ఎక్కువ టైం పట్టింది జిగ్జాగ్ చేయడానికి. అలాగే ఈ డ్రెస్కి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నేను వెల్వెట్ క్లాత్ సపరేట్గా తీసుకొని అది యాడ్ చేశానండి. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి నేను యాజ్ it ఈస్గా ఈ saree క్లాత్ని యూస్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ని కటింగ్ చేస్తున్నానండి. సో మిగిలిన క్లాత్ అంతా కూడా నేను కింద వైపు స్టిచ్ చేసేసాను. సో ఇలా కట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే అది saree అయినా సరే లేదంటే వేరే ఫ్యాబ్రిక్ అయినా సరే లైనింగ్ కంటే కూడా కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగే కట్ చేసుకోండి.
యూట్యూబ్లో అట్లాగా చూసి రెండు కూడా సేమ్ లెంత్లో అలాగైతే కట్ చేయొద్దు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ క్లాత్లు అనేవి అటు ఇటు కదిలిపోతూ ఉంటాయి, ప్రాపర్గా ఉండవు అనమాట. సో ఫైనల్గా డ్రెస్ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే ఈ డ్రెస్కి సంబంధించిన saree ఏదైతే ఉందో అది లెఫ్ట్ సైడ్లో ఫోటో అయితే యాడ్ చేశాను. సో ఆ saree ని నేను ఇలా డ్రెస్ లాగా అయితే కన్వర్ట్ చేశాను. డ్రెస్కి ఫ్రంట్ సైడ్ వచ్చేసి నెక్ కొంచెం డిఫరెంట్గా అయితే పెట్టానండి. ఈ నెక్ నేమ్ అనేది నేను మర్చిపోయాను, కరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అన్నీ మర్చిపోతూ ఉంటాను నేను. సో అది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఈ మధ్య బాగా ట్రెండ్ అయిందనమాట ఆ నెక్. అంటే ఈ మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ అవి చాలా వరకు ఈ నెక్లే పెడుతున్నారు. సో అలాగే ఈ ఫ్రంట్ సైడ్ వచ్చేసి నేను చెప్పాను కదండి, వెల్వెట్ క్లాత్ అయితే తీసుకున్నాను సపరేట్గా అని. సో ఆ క్లాత్ అయితే ఈ ఒక పార్ట్లో నేను యాడ్ చేశాను. సో కింద వైపు అంతా కూడా నేను మంచిగా జిగ్జాగ్ చేసేసాను. సో నేను ఈ saree క్లాత్ అంతా కూడా పెట్టడం వల్ల మనకి ఈ వెడల్పు అనేది చాలా ఎక్కువగా వచ్చిందనమాట. అలాగే ఇది జిగ్జాగ్ చేసేటప్పుడు మాత్రం చుక్కలు కనిపించాయండి, ఎందుకంటే దాని మీద అంతా కూడా చిన్న చిన్న స్టోన్స్ లాగా ఉన్నాయి కదా. సో అవైతే నీడిల్కి ఊరికే అడ్డుపడిపోతూ ఉన్నాయి. రెండు నీడిల్స్ కూడా విరిగిపోయినాయండి. సో అంత ఇబ్బంది పెట్టింది. అవి అంటే రియల్ స్టోన్స్ కాకపోయినా కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి. నార్మల్ మిషన్ మీద అయితే అంత ప్రాబ్లం లేదు, కానీ ఇది జిగ్జాగ్ మిషన్ కదండి. సో క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కుట్టిద్ది కాబట్టి అవి నీడిల్స్ అయితే విరిగిపోయినాయి. డ్రెస్ బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం హై నెక్ పెట్టేశాను. అలాగే ఒక చిన్న ఓపెన్ అయితే ఇచ్చానండి, అంటే డ్రెస్ వేసుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా చిన్న ఓపెన్ పెట్టేశాను. అలాగే దాన్ని అటాచ్ చేయడానికి ఒక బటన్ అయితే పెట్టేశాను. సో ఓవరాల్గా డ్రెస్ అయితే ఇలా ఉందండి. సో ఈ డ్రెస్ మొత్తం కూడా ఇలా స్టోన్స్ అయితే ఉంటాయి. సో ఇది నార్మల్గా అంటే మార్నింగ్ టైంలో కాకుండా ఈవినింగ్స్ పార్టీస్కి వాటికి వేసుకుంటే అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఫుల్ షైనింగ్ షైనింగ్గా ఉంటుంది అనమాట ఆ స్టోన్స్ అనేవి. డ్రెస్ అయితే ఫుల్ వెయిట్ ఉందండి, ఎందుకంటే ఆ saree మొత్తం కూడా నేను స్టిచ్ చేసేసాను కదా. సో ఫుల్ వెయిట్ ఉంది. అలాగే జిగ్జాగ్ చేసిన తర్వాత కింద వైపు అంతా కూడా చాలా బాగుంది చూడడానికి. అలాగే ఈ డ్రెస్కి వచ్చేసి can can కూడా వేయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం saree అంతా కూడా యూస్ చేసి డ్రెస్ స్టిచ్ చేసాం కదా. సో మంచిగా కింద వైపు అంతా కూడా ఫుల్ వెయిట్ ఉందన్నమాట. అది డ్రెస్ వేసుకున్న తర్వాత లుక్ అనేది ఇంకా ఇంకా బాగుంటుందండి. జస్ట్ నేను ఇప్పుడు హ్యాంగర్కి పెట్టేసి డ్రెస్ అయితే చూపిస్తున్నాను, కానీ వేసుకున్న తర్వాత లుక్ అయితే ఇంకా బాగుంటుంది. సో ఇది వేసుకున్న తర్వాత నేను ఒకసారి ఫోటో అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది చూసారు కదా, అసలు యాక్చువల్గా మా అబ్బాయి ఉండుంటే ఇది చక్కగా ఇలా పట్టుకునే వెడల్పు ఎంత వచ్చింది అనేది కరెక్ట్గా చూపించేవాడు. సో ఇక్కడ నా ఒక్కదానికి ఇలా వీడియో అంటే అది మొత్తం ఇలా చూపించడానికి వీడియో తీయాలంటే అవ్వట్లేదు అనమాట. వీలైనంత వరకు అలా క్లాత్ లాగి పట్టుకుని అలా వీడియో తీస్తూ ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను లోపలంతా కూడా మనకి ఎక్కడ కూడా క్లాత్ అనేది గుచ్చుకోకుండా మొత్తం ఓవర్లాక్ చేసేసానండి. మనం ఎలాంటి ఫ్యాబ్రిక్ యూస్ చేసి స్టిచ్ చేసినా కూడా ఫైనల్గా ఓవర్లాక్ చేస్తే అది చూడడానికి నీట్గా ఉంటుంది, ప్లస్ లోపల వైపు అంతా కూడా గుచ్చుకోకుండా ఉంటుంది. సో మెయిన్ వచ్చేసి చిన్నపిల్లల డ్రెస్సెస్ స్టిచ్ చేసిన తర్వాత కంపల్సరీ ఓవర్లాక్ చేయాలండి. సో అలా చేస్తేనే వాళ్ళకి కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, లోపల క్లాత్ అదంతా కూడా గుచ్చుకోకుండా.
అమ్మయ్య, డ్రెస్ కంప్లీట్ అయింది అనుకున్న టైంకి నాకు ఒక ఐడియా వచ్చిందండి. అదేంటంటే నెక్ని కొంచెం హైలైట్ చేయాలనిపించింది. సో ఓకే, ఐడియా వచ్చింది తడవుగా నేను అమలు చేసేసాను అనమాట. సో నేను ఇందాక మీకు ఫస్ట్ చూపించాను కదా నెక్ని, అప్పుడైతే సింపుల్గా ఉంది. ఇప్పుడైతే నేను ఈ సీక్వెన్స్ అలాగే షుగర్ బీడ్స్ తోటి ఇలా హైలైట్ చేశాను. నెక్ నార్మల్గా ఉంటే బాగుందా లేదంటే ఇవి స్టిచ్ చేసిన తర్వాత బాగుందా అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే ఇలాగే నచ్చిందండి. సో సింపుల్గా ఇష్టపడే వాళ్ళు అలా స్టిచ్ చేసుకోవచ్చు, లేదు మనం కొంచెం హైలైట్ చేసుకోవాలి అని అనుకుంటే ఇలా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఓవరాల్గా డ్రెస్ అయితే ఫినిష్ అయిపోయిందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. డ్రెస్ వేసుకున్న తర్వాత లుక్ ఎలా ఉంది అనేది నేను కంపల్సరీ మీతో షేర్ చేసుకుంటానండి. సో ఈ డ్రెస్ స్టిచ్చింగ్ అనేది మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Bhavani Dasari vlogs. Thanks for watching. Bye bye.